హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ అయితే చూపించబోతున్నాను, అది కూడా బెండకాయలతో. చూసేయండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం, వచ్చేయండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు అయితే వేసుకోవాలి. తాలింపులోకి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అయితే ఇలాగ అడ్డంగా కట్ చేసుకొని వేసుకోండి, నిలువుగా అయితే బాగుండదు. బెండకాయ ముక్కలు అయితే పెద్దగానే కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక ఇక్కడ బెండకాయల ముక్కలు అయితే వేస్తున్నాను. మంచిగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇదంతా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. బెండకాయ ముక్కలు మగ్గాలి కదా, ఈలోపు మనం కర్రీకి కావాల్సిన మిశ్రమాన్ని అయితే రెడీ చేసుకుందాము. గట్టి పెరుగుంటే అదే అదే తీసుకోండి మీరైతే. నాకైతే గట్టి పెరుగు అయితే లేదు, నేను ఇలాగే చేసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగు తీసుకొని మీకు రుచికి సరిపడా కారము, మసాలా స్పైసెస్ ఎక్కువ తినలేని వాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. అదంతా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు బెండకాయ ముక్కలు అయితే మగ్గాయి. మగ్గిన తర్వాత అయితే పసుపు, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని కలిపేసుకోవాలి. ముందైతే వేయట్లేదు సాల్ట్, నేనైతే తర్వాత వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం జిగురు అనేది ఉండకుండా ఉంటుంది. ఇలాగ మంచిగా కలిపేసుకోండి. చూసారా, ముక్కలు అయితే చాలా వరకు మగ్గిపోయాయి. మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కల్లోనే టూ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి అయితే యాడ్ చేసుకోండి. ఇలా కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల కర్రీ దగ్గర పడుతుంది మరియు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. కొబ్బరి పొడి వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ కలుపుతూ ఉండాలి. కొబ్బరి పొడి అయితే పచ్చివాసన పోయేంతసేపు కలిపి మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. తర్వాత బెండకాయ ముక్కలను అయితే వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్, అందులోకి తాలింపు కూడా వేసుకోవాలి. తాలింపులోకి ఇందాక వేసుకున్నట్టే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం హీట్ అయ్యాక కర్రీ లీవ్స్ లీవ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం ముందుగా పెట్టుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదా, అదైతే ఇందులో వేసి లో ఫ్లేమ్లోనే కలుపుతూ కుక్ చేయాలి ఒక టెన్ మినిట్స్. ఈ పెరుగు మిశ్రమాన్ని అయితే లో ఫ్లేమ్లోని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అలాగైతే పెరుగు అనేది విరిగి విరిగిపోకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇందులోకి ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా ఎయిటీ పర్సెంట్ వరకు బెండీని వేసి కలుపుతూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే అప్పుడప్పుడు కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూసారా, కొంచెం దగ్గర పడింది కదా. అండ్ మన ఛానల్ని అయితే మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. కుదిరితే కమెంట్ కూడా చేయండి.
తర్వాత అయితే కొంచెంసేపు మూత పెట్టుకున్నాక తీసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఎప్పుడు బెండకాయ కూర పులుసు బెండకాయలు అంటేనే ఇష్టం ఉండని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ అయితే చపాతీ, రోటీ, బగారా రైస్, పులావ్లోకి అయితే చాలా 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 బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి కుదిరితే. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. Thanks for watching. Thank you so much.